చెప్పన్నా, ఏం పేరు?
ఉమ్. పేరు వెంకన్న, ఏదునూరు వెంకన్న.
వ్యవసాయం ఏంటంటే చెట్టు మనం నాటు పెడతామా, మిర్చి పెట్టాలి.
ఉమ్,
మిర్చి పెట్టినప్పుడు వేరు ముంచులో పెట్టాలి.
ఉమ్,
తర్వాత మనం అడుగుపిండి వేస్తాం కదా, అడుగుపిండి వేసేటప్పుడు కలుపుకొని వేసుకోవాలి బస్తాకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏం చేస్తుంది అంటే ఇది చెట్టుని గ్రోతింగ్ వస్తుంది, షైనింగ్ వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఫర్ ఎగ్జాంపుల్ నైట్ వర్షం వర్షం పడుతుంది, మందు పెడతాం.
ఉమ్, ఉమ్,
తెల్లారు ఏం చేస్తే ఎండ కొడతా అంటే వర్షం పోతుంది, అంటే పది రోజులు అట్లే వర్షం అయింది అనుకో, ఆ చెట్టు అంతా ఎండిపోతుంది, మళ్ళీ భూమి అంతా ఎండిపోతుంది.
అవును. ఉమ్,
కానీ ఇది అప్సా కలిపి పెట్టడం వల్ల ఏమవుతుంది అంటే ఆ చెట్టు అనేది వర్షం అయినా కూడా చెట్టు నిగనిగలాడుతూ ఉంటుంది, షైనింగ్ ఉంటుంది అనమాట.
ఉమ్,
ఆల్మోస్ట్ ఒక వన్ వీక్ వారం పాటు చెట్టు కాపాడుతూ ఉంటుంది అనమాట.
ఉమ్, ఉమ్,
నీళ్ళు తేమ శాతం అనేది కలిగి ఉంటుంది అనమాట.
ఉమ్.
సో ఆ విధంగా చెట్టు అనేది గ్రోతింగ్ ఉంటుంది, ఎండిపోకుండా ఆపుతుంది చెట్టు, అలా ఉంటుంది అనమాట.
పదన ఎండిపోకుండా తేమతోటి ఉంటుంది. ఆ, ఉమ్,
ఇది అడుగు మందులో స్ప్రేలో రెండు రకాలుగా వాడుకోవాలండి. కేవలం ఒక అడుగు పైన స్ప్రే కాదు, పురుగు మందులను మంచిగా ప్రభావం చేయడానికి వేసే మందులు ఏదైతే అడుగు మందు ఉందో పూర్తి స్థాయిలో అది వేరు వ్యవస్థకు తీసుకెళ్తుంది.
ఆ, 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 ఆ. సార్ నేను వే- వేరే మందు కూడా కొడతాను గ్రోతింగ్ కోసం, ఇంకా అదేనో ఇదనో ఎం ఫార్టీ ఫైవ్ అని గా- గా- ఇంకా వేరే ఉన్నాయి చూడండి, అవి అవి కొడతాను. అవి అవసరం లేదా? ఇది కొడితే
లేదు లేదు, అవి కంపల్సరీ వాడడమే. మీరు ఏ పర్పస్లో వాడుతున్నారో అవి కంపల్సరీ వాడండి.
అవి సార్
ఇది దేనికో పర్టికులర్గా ఏ పురుగుకో ఏ పంట కొరకో ఏ వేటికి ప్రత్యామ్నాయం కాదు, కానీ వాటి ప్రభావం పెంచడం వల్ల మీకు దిగుబడి పెంచడానికి కారణంగా ఉపయోగపడుతుంది.
ఆ, కాదు సార్.
ఇప్పుడు చూడండి, ఇది ఎర్ర చౌక ఎలా కనబడుతుంది.
అవును,
ఎర్ర చౌకకు నల్ల రేగడి తేడా ఏంటి?
కొంచెం దాంట్లో తేమ ఉంటుంది, కొంచెం భూమి వానకు ఇది నాలుగు రోజులు
మరి ఇప్పుడు దాన్ని ఇప్పుడు దానిలో మందులు అవసరం లేదా మరి?
దాంట్లో కూడా కావాలి.
కానీ దిగుబడి ఎక్కువ వస్తుంది.
అవును, ఎక్కువ వస్తుంది
అంటే దాన్ని ప్రతిఫలం తీసుకోవడంలో భూమి ఉపయోగపడే పాత్ర.
అంతే.
అదేవిధంగా Apsa eighty పాత్ర కూడా ఉంటుంది.
ఆహాహా.
మీరు అన్ని మందులతో ఎఫెక్టివ్గా వాడుకోండి, ఖచ్చితంగా మీకు మంచిగా దిగుబడి రావాలని మేము కూడా కోరుకుంటున్నాం.
Sir okay
అట్నే ఏదైనా డౌట్లు సలహాలు కావాలనుకుంటే మీకు పర్టికులర్గా మీకు అందించడానికి మనోజ్ గారు అందుబాటులో ఉన్నారు.
sir
మనోజ్ గారి నెంబర్ తీసుకోండి, మా నెంబర్ కూడా మీకు ఇస్తాము. ఎల్లవెల్ల మీకు ఎప్పుడైనా మాకు ఫోన్ చేయొచ్చు. ఓకేనా?
okay right. Nani ఏంటిరా, నేను తమ్మునికి ఫోన్ చేయని చెప్పినా కదా అక్కడ.